ఖాళీగా ఉన్న ఆరు బెర్తుల్లో మూడు భర్తీ అయ్యాయి. ఇంకో మూడు పెండింగ్లో ఉన్నాయి. ఆ మూడింట్లో మాకో పోస్ట్ అంటూ సామాజిక వర్గాల వారీగా కాంగ్రెస్లో ప్రెషర్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు పట్టుబట్టి మరీ ఓ బెర్త్ దక్కించుకోవడంతో మిగిలిన సామాజిక వర్గాలు కూడా తమకు కేబినెట్లో ప్రాతినిధ్యం ఉండాలని కోరుతున్నాయి. మిగతా మూడు మంత్రి పదవులను ఆశిస్తున్న సామాజిక వర్గాలు ఏంటి? ప్రెషర్ పాలిటిక్స్ ను హస్తం పార్టీ ఎలా డీల్ చేయబోతోంది?
సామాజిక న్యాయం కోసం కాంగ్రెస్ ఎమ్మెల్యేల పట్టు. మాకో క్యాబినెట్ బెర్త్ అంటూ విజ్ఞప్తులు, వినతి పత్రాలు. ప్రెజర్ పాలిటిక్స్తో మరో మూడు బెర్తులపై సస్పెన్స్. సామాజిక వర్గాల ఒత్తిడిని హస్తం పార్టీ ఎలా డీల్ చేయబోతోంది? తెలంగాణ కాంగ్రెస్లో ప్రెజర్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఎమ్మెల్యేలంతా సామాజిక వర్గాల వారీగా మాకో మంత్రి పదవి అంటూ విజ్ఞప్తులు, వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. రాష్ట్ర జనాభాలో పెద్ద సంఖ్యలో ఉన్న తమ వర్గానికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఉండాల్సిందే అని పట్టుబడుతున్నారు. ఈ క్రమంలో మొన్నటి మంత్రివర్గ విస్తరణ సందర్భంగా ఏఐసీసీ అగ్రనేతలు సీఎం, పీసీసీ చీఫ్ను కలిసి మరీ రిక్వెస్ట్ చేసి ఓ బెర్తును దక్కించుకున్నారు మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు. దీంతో మిగతా సామాజిక వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు, ప్రజా ప్రతినిధులు కూడా మంత్రి పదవి కోసం ఇదే డైరెక్షన్లో అధిష్టానంతో పాటు రాష్ట్ర పెద్దలపై ఒత్తిడి తెస్తున్నారు. ఇప్పుడు మూడు మంత్రి పదవులు భర్తీ అయ్యాయి. ఇంకో మూడు ఖాళీగా ఉన్నాయి. ఆ మూడు సీట్ల కోసం ఇప్పటికే ముగ్గురు నలుగురు నేతలు ఖర్చీఫ్ వేసి మరీ పెట్టారు. అయితే మళ్లీ విస్తరణ జరిగితే ఆ మూడింట్లో మా వర్గానికి చెందిన వారికి చోటు కల్పించాలని కోరుతున్నారు ఎమ్మెల్యేలు. ఇలా డిమాండ్ చేస్తున్న వారిలో యాదవులు, మున్నూరు కాపులు, లంబాడాలు, మైనారిటీలు ఉన్నారు. గ్రేటర్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ క్యాబినెట్లో తమకు చోటు కల్పించాలని మైనారిటీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇక యాదవ, కురుమ సామాజిక వర్గానికి చెందిన ప్రజా ప్రతినిధులు కూడా క్యాబినెట్ బెర్త్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను కలిసి వినతి పత్రం ఇచ్చారు. యాదవ, కురుమ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు, మున్నూరు కాపులు కూడా మంత్రివర్గంలో తమకు ప్రాతినిధ్యం ఉండాలని కోరుతున్నారు. లంబాడాలు త్వరలో భారీ బహిరంగ సభ పెట్టి మంత్రి పదవి కోసం డిమాండ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఇలా ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు సామాజిక వర్గాల వారీగా మాకో మంత్రి పదవి అంటూ వినతి పత్రాలు, డిమాండ్లు చేస్తూ ఉండడంతో క్యాబినెట్ బెర్తుల భర్తీ ఇబ్బందికరంగా మారిందట. ఇప్పుడు మూడు బెర్తులు భర్తీ చేయడానికే తీవ్ర కసరత్తు చేయాల్సి వచ్చిందని, కొత్త డిమాండ్ల నేపథ్యంలో మిగతా మూడు పదవులు ఫిలప్ అనేది సవాల్గా మారనుందని అంటున్నారు హస్తం పార్టీ లీడర్లు.
సామాజిక వర్గాలతో సంబంధం లేకుండా పార్టీ గెలుపు కోసం పనిచేసిన వాళ్లకు, టికెట్లు త్యాగం చేసిన లీడర్లకు కేబినెట్ బెర్తులు కల్పిస్తామని హామీ ఇచ్చారట. వాళ్ళిప్పుడు తమకు మినిస్ట్రీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. పైగా ఇప్పటికే ఆయా సామాజిక వర్గాలకు కేబినెట్లో ప్రాతినిధ్యం ఉండడంతో తమ పరిస్థితి ఏంటని యాదవ, కురమ, మున్నూరు కాపు, మైనార్టీ, లంబాడాలు ప్రశ్నిస్తున్నారు. మంత్రి పదవి కోసం ఎమ్మెల్యేలు సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, మల్రెడ్డి రంగారెడ్డి వంటి సీనియర్ నాయకులు ఏడాదిన్నరగా ఎదురుచూస్తున్నారు. ఇప్పుడు జరిగిన విస్తరణలో వారికి అవకాశం రాకపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత జరిగే ప్రక్షాళనలో ఖచ్చితంగా అవకాశం ఇస్తామని రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హామీ ఇచ్చారట. ఈ నేపథ్యంలో సామాజిక వర్గాల వారీగా మిగిలిన మూడు కేబినెట్ బెర్తుల భర్తీ ఎలా అన్నది ఇప్పటి నుంచే చర్చనీయాంశంగా మారింది. రాబోయే కేబినెట్ విస్తరణలో పనితీరు సరిగాలేని మంత్రులను తప్పించి అదే సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలకు అవకాశం ఇస్తారని ఓ టాక్ వినిపిస్తోంది. అలా చేస్తే యాదవ, లంబాడాలు, మున్నూరు మైనారిటీలకు ప్రాతినిధ్యం దక్కే అవకాశం ఉందంటున్నారు. పాత మంత్రులను అలాగే కొనసాగించి మళ్లీ రెడ్డి, కొత్తగా వెలమ సామాజిక వర్గం నేతలకు అవకాశం ఇస్తే మాత్రం మిగతా మూడు కేబినెట్ బెర్తుల భర్తీ అంత ఈజీ కాదు అన్న టాక్ వినిపిస్తోంది. ఈ ప్రెజర్ పాలిటిక్స్ ను హస్తం పార్టీ ఎలా డీల్ చేస్తుంది? సామాజిక వర్గాల వారీగా అందరికీ న్యాయం చేయగలుగుతారా అన్నది మిగతా మూడు బెర్తులు భర్తీ చేసినప్పుడు క్లారిటీ రానుంది.